చంద్రబాబు రా కదలిరా అంటే రాష్ట్రంలో కరువు వస్తుంది తప్ప వర్షాలు కురవలేదని దర్శి నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎద్దేవా చేశారు. మన ఊరికి మన శివన్న ఎన్నికల ప్రచారంలో భాగంగా జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి కురిచేడు మండలం గొల్లపాలెం, పేరుంబొట్లపాలెం, కాటంవారిపల్లెలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాటంవారిపల్లెలో జరిగిన ప్రచారంలో బూచేపల్లి మాట్లాడుతూ 75 ఏళ్ల ముసలాయన అధికార దాహంతో అమలు చేయలేని హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేస్తున్నారని, అవ్వాతాతల పింఛన్ల విషయంలో వాలంటీర్ వ్యవస్థపై విషం చిమ్మారన్నారు. రాబో ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. మాజీ సర్పంచులు పోతిరెడ్డి నాగిరెడ్డి, ఆవుల లక్ష్మీ వెంకటరెడ్డిలు శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించారు. కాటంవారిపల్లె ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని తమ అభిమానాన్ని చాటుకున్నారు. కార్యక్రమంలో కాటిరెడ్డి కోటిరెడ్డి, రమణారెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, రాజశేఖర్, గోవర్ధన్, పెద్దిరెడ్డి తదితరులు ఉన్నారు.
వచ్చిన తర్వాత రైతులందరూ వర్షాలు పడి సస్యశ్యామలంగా ఉంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చి రా కదలిరా, రా కదలిరా అన్నాడు. ఆయన వస్తే కరువు తప్ప ఏమి రాదక్క, మీరందరూ గమనించండి. జగన్ వస్తే వర్షాలు పడతాయి, చంద్రబాబు వస్తే కరువు వస్తుంది. గతంలో 2014లో చుక్క తాగడానికి నీళ్ళు, పశువులు తాగడానికి నీళ్ళు, రైతులందరూ అల్లాడిపోయారు. జగన్ వచ్చిన తర్వాత సకాలంలో వర్షాలు పడ్డాయి. చంద్రబాబు నాయుడు 2014లో ఎలక్షన్ల ముందు రైతులందరికీ రుణమాఫీ చేస్తామని, మహిళలందరికీ డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఎలక్షన్ల ముందు ఓట్లు వేయించుకొని ఎలక్షన్లు అయిన తర్వాత పేదవాళ్ళు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ పూర్తిగా తొంగలు చంద్రబాబు నాయుడు నానా రకాలుగా ఇబ్బంది పడిన పరిస్థితి ఉంది. కానీ జగన్ వచ్చిన తర్వాత మేము ఇచ్చిన పథకాలన్నీ నెరవేరిస్తే మమ్మల్ని చూసి జగన్మోహన్ గారు ఇచ్చిన పథకాలు నేరుగా మీకు అందుంటే జగన్మోహన్ గారిని ఆశీర్వదించమని చెప్పేసి జగన్మోహన్ గారు అనుకుంటే, చంద్రబాబు నాయుడు ఇంకో పక్క నేను ముసలోడైపోయాను, 73 సంవత్సరాలు వచ్చినాయి, నాకు ఇదే ఆఖరి ఆట, నేను జగన్మోహన్ గారిని ఎదిరించే ధైర్యం లేక నా కొడుకు పప్పులాగా అయిపోయాడు, దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ వల్ల ఉపయోగం లేదు, మళ్ళా ఒక పక్క బీజేపీ వచ్చి మూడు జెండాలు ఏకమైనా కూడా అక్క ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, మూడు జెండాలు ఏకమైనా జగన్మోహన్ గారి జెండా వైఎస్ఆర్సీపీ జెండాని ఎదిరించే ధైర్యం, సత్తా, దమ్ము ఎవరికి పుట్టలేదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రేమించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు అండగా ఉన్నంత కాలం జగన్మోహన్ గారు శాశ్వతంగా ఆయన బతికున్న కాలం 30 సంవత్సరాలు సీఎం కుర్చీలో కూర్చోబెట్టడం కోసం ప్రతి అక్క చెల్లి వైఎస్ఆర్సీపీ, ప్రతి రైతులందరూ వైఎస్ఆర్సీపీకి అండగా ఉండాలని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా.